హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. ఈ రెసిపీని రెండు విధాలుగా తినొచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్ ఐటెంగా కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫ్రాన్స్ బ్రెడ్ ఆమ్లెట్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. బ్రెడ్స్ ఇలా సైడ్ కట్ చేసి లైట్గా రోస్ట్ చేసి ఇలా తీసుకోవాలండి. సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర అనమాట. ఫ్రాన్స్ని ఇలా మనం ఫ్రై చేసి ముందుగా పెట్టుకోవాలి. పెద్దవైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, చిన్నవైతే పర్వాలేదండి, కట్ చేసుకోవసరం లేదనమాట. ఇప్పుడు నేను కొంచెం పెద్దవే కాబట్టి ఇలా కట్ చేసుకున్నాను అనమాట, చిన్నవిగా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో సాల్టు, కారము, సన్నగా తరిగిన కొత్తిమీర, తరిగిన పచ్చిమిర్చి, ధనియాల పొడి వేసాను అనమాట. ఆ వీడియో మిస్ అయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలంట. ముందుగా కలుపుకున్నాక ఈ ఎగ్స్, నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను, అవి కూడా ఇందులో వేసేసానండి. వేసి బాగా కలపాలన్నమాట, అప్పుడే బాగా వస్తుంది. ఈలోగా నేను స్టవ్ వెలిగించి కలపెట్టి ఇలా ఆనియన్స్ వేపుకున్నాను అనమాట. ఆనియన్స్ కూడా వేగిపోయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ముందుగా రొయ్యల్ని వేపాను కాబట్టి అవసరం లేదండి ఎక్కువగా వేపటం. ఇప్పుడు ఇందులో కారము, సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేపుకోవాలన్నమాట. వేగిన తర్వాత ఇలా కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని మూత పెట్టాలి. అప్పుడు మసాలా అంతా కూడా ఆ రొయ్యలకు పడుతుందన్నమాట అండి. బాగా ఉడుకుతుంది, కారం ఉప్పు అన్నీ పడతాయి అన్నమాట. చూడండి, ఇలా దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బ్రెడ్ ఉంది కదండి, అందులో టూ స్పూన్స్ ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. గట్టిగా ఫోల్డ్ చేసి కొంచెం ప్రెస్ చేయాలండి. ఇలా ఫోల్డింగ్ చేసి గట్టిగా ప్రెస్ చేసి ఆ వాటర్తో మనం కొంచెం తడుపుకుంటూ ఇలా ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేసి ఇలా మనం దోశ వేసుకునే పెనం ఉంటుంది కదండి, దానిపైన ఇలా పెట్టేసి ఇలా పైన వేసేసుకోవాలన్నమాట. అది ఆమ్లెట్ లాగా స్ప్రెడ్ అవుతుందండి. ఇలా టర్న్ చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. అలా రోస్ట్ అవ్వాలి.
చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్. బాగుంటుంది కాంబినేషన్ ఇలా ఫ్రాన్స్తో. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, వెరైటీగా బాగుంటుందన్నమాట. ఇది ఈవినింగ్ స్నాక్స్గా ఐటమ్గా తినొచ్చండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది. అటు ఇటు తిప్పుతూ మనం ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అనేది సండే రోజు ట్రై చేయండి, ఎందుకంటే అందరూ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చేసుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. వేడివేడి బ్రెడ్ ఫ్రాన్స్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. ఇలా సర్వ్ చేసేసుకున్నాను. ఈ ఫ్రాన్స్ బ్రెడ్ ఆమ్లెట్ని సాస్తో కానీ ఆనియన్ కాంబినేషన్తో తినొచ్చండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.